వర్ష విషయంలో పీడ వదిలింది అని వర్షాన్ని చంపేయమని రౌడీలతో చెప్తాడు ఘన. అయితే ఘనాకి రౌడీల నుంచి ఫోన్ రాగానే ఒక పెద్ద షాకే ఎదురవుతుంది. వర్ష తప్పించుకుంది సార్ అని చెప్పగానే గుండె పగిలిపోతుంది. ఏ క్షణంలో వర్ష వచ్చేస్తుందో, పెళ్లి మండపంలో సాహితీతో తన పెళ్లి ఆపేస్తుందో అని కంగారుగా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే ప్రేరణ సిద్ధుకి నచ్చచెప్పి, నువ్వు ఈ టైంలో సాహితీ దగ్గరే ఉండాలి, ఎందుకంటే ఈ పెళ్లి జరగదు అని నీకు తెలుసు, నాకు తెలుసు, దేవుడు ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా వర్ష ఆచూకీ తెలుస్తుంది, వర్ష ఎక్కడుందో కనుక్కొని మనము పెళ్లి మండపానికి అయితే తీసుకొని నేను వస్తాను, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉండాలి, ఎందుకంటే మీ అమ్మగారు నీ విషయంలో చాలా బాధపడుతున్నాడు, తల్లిగా ఆమెను బాధపెట్టడం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పగానే, ఏంటి ప్రేరణ నువ్వు మాట్లాడేది, నాకు ఇష్టం లేని పెళ్లిలో నేను ఎలా ఉండాలి అంటూ సిద్ధు మాట్లాడుతూ ఉంటే, నేను చెప్పేది విను సిద్ధు అని అక్కడికైతే పంపిస్తుంది. అయితే ఘన చేసిన మోసము ఇదంతా గుర్తు చేసుకొని ఎలా అయినా సరే నేను మోసపోయినట్టు ఇంకొక ఆడపిల్ల మోసపోకూడదు అని చెప్పి వర్ష చాలా రకాలుగా ప్రయత్నించి ఆ రౌడీలు కళ్ళు కప్పి మరీ పారిపోతుంది. అయితే ఆ రౌడీలు ఆఖరి నిమిషంలో వర్షానైతే చూస్తారు, ఇక ఆమెని వెంబడిస్తారు. అంతేకాదు ఘనాకి ఫోన్ చేసి వర్ష తప్పించుకుంది సార్ అని చెప్పగానే ఇక ఘనాకి గుండె పగిలిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఆ వర్షాన్ని ఎలాగోలా చంపేసేయాలి, రే కాల్ చైనా షూట్ చేసి చంపేసేయండి అని అయితే చెప్తానమాట. ప్రాణాపాయ స్థితిలో వర్ష అయితే పరిగెత్తలేక పరిగెత్తలేక మండపం దగ్గరకైతే చేరుకుంటుంది. ఏదైతే జరుగుతుంది అని ప్రేరణ నమ్మిందో అదే జరుగుతూ ఉండడంతో ఒక్కసారిగా ఘనాకి షాక్ అన్నమాట. ఇక వర్షాన్ని మండపంలో చూడగానే అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు వర్ష నా గురించి నిజం చెప్పేసింది అంటే ఇప్పుడు అందరి దృష్టిలో నేను చెడ్డవాడిలాగా మిగిలిపోతాను, వర్షాన్ని నేను ఫ్రెండ్ అని పరిచయం చేశాను, మరి అలాంటప్పుడు ఎలా అని అయితే అనుకుంటూ వర్షాన్ని చూసిన ఈ ఘన తనని లాక్కుని వెళ్ళి మరొక రూమ్లో బంధించడం జరుగుతుంది. అయితే ప్రేరణ అదే టైంలో అక్కడ ఉండి వర్షాన్ని మరలా విడిపించుకొని వచ్చి అందరి ముందు నిల్చోబెడుతుంది. ఇక అంతేకాదు వర్ష వాళ్ళ ఫ్రెండ్ స్వాతిని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఒక్కసారిగా స్వాతి అటు వర్ష అందరూ రావడంతో ఘన పరిస్థితి ఊహించిన విధంగా మారిపోతుంది. పెళ్లిలో జరగబోయిన పెద్ద ట్విస్ట్ అయితే ఇదే అని చెప్పొచ్చు. వర్ష నిజాలని చెప్పడంతో ఘన నిజస్వరూపం ఏంటో అందరికీ తెలియడంతో సాహితీ జీవితం నిలబడిందని, సాహితీ లైఫ్ని కాపాడుకోగలిగామని సిద్ధు అలాగే ప్రేరణ, సిద్ధు పేరెంట్స్ కూడా అనుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా విజయానంద్ ఊపిరి పీల్చుకుంటాడు.